గోదావరిఖని స్థానిక హనుమాన్ నగర్ లో లయన్స్ క్లబ్ మగువ శ్రీకారం అధ్యక్షురాలు పోగుల వకుళ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవం సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం, పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రసన్న కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తల్లిపాల విశిష్టతను, పాల వల్ల పిల్లలకు జరిగే లాభాలను గురించి తల్లులకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం సందర్భంగా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, స్వీట్లను వారికి అందజేసి శ్రీమంతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మెంబర్ అరకాల సునీత శ్రీనివాస్, అంగన్వాడీ టీచర్లు సువర్ణ, స్వస్థలత, సంధ్యారాణి, ఆఫీసర్ సుల్తానా, రమాదేవి, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
బొట్టు పెట్టుకుంటే లైన్ కొద్ది అటు లేకుంటే
అట్లనే పెట్టండి.
ఎక్కువ మెల్లగా.
అదే కదా, ఎంత లక్కీ. మాత పెట్టించుకున్నారంటే ఇక ఒక్క స్నాప్ తీయండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు పోగుల వకుళ, శ్రీకారం ప్రెసిడెంట్ నేను. శ్రీకారం ఆధ్వర్యంలో ఈరోజు అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా గర్భిణీలకు చీర శారలతో శ్రీమంతాలు చేయడం జరిగినది. Plus zero to six years పిల్లలకు అన్నప్రాసనలు, మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకి అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా గర్భిణీలకు, కాబోయే తల్లులకు తల్లిపాల గురించి అవగాహన కల్పించాము. దీని సందర్భంగా అప్పుడే పుట్టిన వన్ అవర్లో ముర్రుపాలు పట్టియాలి, దానివల్ల ఏంటి వాళ్ళకి పిల్లలకు ఉండే బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా గర్భిణీలకు అవగాహన కల్పించాము. దీంట్లో సందర్భంగా ఐదు స్కూళ్ళకు ఆరు స్కూళ్ళకు సంబంధించిన అంగన్వాడీ టీచర్స్ను, కాలనీ వాసులు అందరూ అటెండ్ అయ్యారు.